హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అండి ఇప్పుడు నేను Gyastrik Gyastrik రాకుండా అంటే వచ్చిన తర్వాత ఇది ఈ పౌడరు కొంచెం కలుపుకొని వేడి నీటిలో కలుపుకొని తాగినా తగ్గుతుందండి. లేదంటే పొడివి ఏప్స్ని ఉంచుకొని రెండు అన్నం తిన్న వెంటనే రెండు గింజలు తిన్నా సరిపోద్దండి. ఒక అర స్పూను వాటర్ తాగేస్తే సరిపోద్ది. ఇప్పుడు నేను పౌడర్ తయారు చేస్తున్నాను. ఎవరైనా మా ఛానల్ని మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదిగోండి ఇప్పుడు నేను పౌడర్ తయారు చేస్తున్నాను. ఇదిగోండి ముందు ఇదిగోండి అవే మిరియాలండి, ఇవి చాలండి, ఎక్కువ వేయకూడదు. మిరియాలు వేసాను కదా. తర్వాత ఇదిగోండి సాజీరా, సాజీరా అండి. తర్వాత జీలకర్ర అండి వేసాం కదండి. ఇప్పుడు సోప్ అండి, ఇదిగోండి సోపు గ్లాస్తో తీసుకున్నాను. ఇది సోపు ఎక్కువ వేసుకుంటేనే ఈ సోపు వల్లే కదండి అజిత్ అది తగ్గుతుంది. నేను ఇవేం చేస్తానంటే కొంచెం పౌడర్ ఉంచేస్తాను, కొద్దిగా పౌడర్ చేస్తాను, కొంచెం పొడిగా ఉంచేస్తానండి. ఇవన్నీ అర స్పూను మెంతులు, తర్వాత ధనియాలండి. ఇవి ధనియాలు కదా, ఇవ్వండి చెక్క. అంటే ఈ వెయిట్ లాస్ కూడా అవుతారండి ఈ పౌడర్ వల్ల. మరి నేనైతే ఎప్పుడు ఇదే తయారు చేసుకుని ఇంట్లో ఉంచుకుంటాను. వేసాను కదా. ఇదిగోండి కొంచెం లవంగాలు, ఇప్పుడు వాము అండి, ఇదిగోండి వాము అంటే ఆ వాము వేసాను.
చెక్క వేయడం వల్ల చెక్క చెక్కలో ఉన్న గుణం ఏంటంటే వెయిట్ లాస్ అవుతారండి. ఈ చెక్క వల్ల ఈ చెక్క వల్ల వెయిట్ లాస్ అవుతారు. ఇదేంటి జీలకర్ర, సాజీరా, స్వీటు త స్వీట్ సోపు, ధనియాలు, వాము, మిరియాలు, మెంతులు, చెక్క, తర్వాత లవంగాలు, ఇవన్నీ వేసి ఇప్పుడు ఇది పౌడర్ చేస్తానండి. అంటే ఎన్ని చేయను, హాఫ్ కొంచెం పౌడర్ చేస్తాను, కొంచెమేమో డబ్బాలు వేసి ఉంచేస్తానండి. అవి ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేసాక, నైట్ భోజనం చేసాకనండి. ఎక్కువ కాదండి, ఇన్ని ఇన్ని తినేసి వాటర్ తాగేస్తే అది అది అన్నం తినేది అరిగిపోద్దండి. చూడండి మీరు ఒక్కసారి ఇలాగ ట్రై చేసి చూడండి. దీని తాలూకు ఇదని మీరే చెప్తారు కానీ తర్వాత చేసి కామెంట్ పెట్టండి నాకు, అది ఎలా మీకు ఎలా పనిచేసింది అనేది. నేనైతే ఎప్పుడు ఇదే వాడతాను. తర్వాత అది అలాగ వాడుతూనే ఇదిగోండి, ఇవేంటంటే రోజు ఉదయాన్నే వేడి నీళ్ళు మరగబెట్టేటప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెం వేస్తానండి. రెండు అన్నీ రెండు రెండు చిన్న చిన్న వేసుకొని వేడి నీళ్ళు మరగబెట్టేసుకొని ఉదయం పూట తాగుతానండి అది. ఇదిగోండి అన్నీ వేగిపోయాయి, మిక్సీ వేసేద్దాం. ఇదిగోండి పౌడర్ వేసి ఆడాను పౌడరు. ఇవన్నీ చూసారా, చేసి అలా వేస్తాను. అలాగే ఇదిగోండి ఇవి ఏపినవి కొద్దిగా ఉంచుతానని చెప్పాను కదా, ఇక ఉంచాను. ఇవి ఏంటంటే భోంచేసిన వెంటనే ఇన్నండి. ఇవి తినేసి కొద్దిగా వాటర్ తాగేస్తే మనం తినేది అరిగిపోద్దండి. ఇదిగోండి ఇవి ఉంచుతాను ఇలాగా. ఈ పౌడరు ఇప్పుడు ఈ సీసాలో వేస్తాను.
ఇదండి వాటరు. ఇంత పౌడర్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఈ పౌడర్ చాలండి. రోజు రోజు ఉదయాన్నే ఈ వాటర్ తాగండి. ఇప్పుడు మనం ఏదైనా క్యాంప్ వెళ్ళిపోయినా ఇలాగ పౌడర్ తయారు చేసుకొని అలాగ దినుసులు దినుసులు పట్టుకొని వెళ్ళిపోతే మనం ఎక్కడైనా ఆ జిత్తులాగా అనిపించి ఇలా ఉంటే ఇది చిన్న పౌడరు అక్కడే కొద్దిగా వేడి నీళ్ళు అడిగి గ్లాసులో కలుపుకొని తాగేసినా సరిపోద్దండి. లేదంటే ఆ గింజలైనా సరే రెండు తినేస్తే సరిపోద్ది. ఇదండి, రోజు పరగడుపుని తాగండి. తాగి మీరు వెయిట్ లాస్ అవుతారు ఎవరు ఒకసారి చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సితే ఇందులో నిమ్మచెక్క కూడా పిండుకోవచ్చు, తేనె కలుపుకోవచ్చు. ఇలాగ పొడి ఇలాగ ఊటిని తాగితేనే బాగుంటుంది. ఊటిని అలా అంటే అవి రెండు వేయకుండా ఇలాగ విడిగా తాగితేనే దీని తాలూకు ఇది తెలుస్తుందండి. అది Gyastrik ఉండదు, తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. మీరు చేసుకొని తాగండి ఒకసారి. సరే అండి, బాయ్ అండి, ఉంటానండి.